ప్రస్తుతం రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, అలాగే ప్రపంచంలో కానీ ట్రాన్స్పోర్టేషన్లో అంటే ప్యాసింజర్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, సరుకు రవాణాకు సంబంధించి కానీ కీలకమైన ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా అది రైల్వే. అయితే ఈ రైల్వేలో ప్రయాణించే ప్రయాణికులు ఎక్కువగా జనరల్ బోగీల్లో ప్రయాణించే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకా రిజర్వేషన్ అంటారా, అది వేరే విషయం. జనరల్ బోగీలో అంటే మహా అయితే అందులో ఒక డెబ్బై సీట్లు ఎనభై సీట్లు ఉంటాయి. అందులో ఒక రెండు వందల మంది మూడు వందల మంది ఎక్కేస్తూ ఉంటారు. కనీసం నిలబడ్డానికి కూడా ఖాళీ ఉండదు. బాత్రూంలో కూడా కూర్చుని పోతుంటారు వెళ్ళి, ఇంకెక్కడ ప్లేస్ లేక కనీసం మెట్ల మీద కూడా ఉంటారు. అంత దారుణంగా ఉంటాయి ఆంధ్రప్రదేశ్ రైళ్ళు అయితే మాత్రం. ఇంకా కొన్ని కొన్ని చోట్ల అయితే రైలు పైన కూడా ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటారట. ఎందుకంటే జ ఎక్స్ప్రెస్ల్లో జనరల్ బోగీలు తక్కువ ఉండడమే దీనికి కారణం. దీనికి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం. ప్రతి ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్ రైళ్లలో జనరల్ బోగీలను పెంచబోతున్నారు. ప్రస్తుతం రెండు బోగీలు ఉన్నాయి, ఇప్పుడు అదనంగా మరో రెండు బోగీలు, అంటే మొత్తం నాలుగు జనరల్ బోగీలు ఉంటాయి ఇక నుంచి రైల్వేలో. ఈ నాలుగు జనరల్ బోగీలు కూడా మొత్తం ఎల్ ఎల్హెచ్బి కోచ్లు అంట. ఏంటి ఎల్ ఎల్హెచ్బి కోచ్ అంటే ఒక అధునాతన టెక్నాలజీ కలిగిన ఈ ఎల్ ఎల్హెచ్బి కోచ్లు మొత్తం ఉపయోగించిపోతున్నారు. అయితే ఇందులో టెక్నాలజీ పరంగా చూసుకుంటే ఈ ఎల్ ఎల్హెచ్బి కోచ్లో ఎలా ఉంటాయంటే సీట్ల సంఖ్య పెరుగుద్ది. అంటే వంద సీట్ల వరకు ఉంటాయి. మొన్నటి వరకు ఎనభై తొంభై ఉన్నాయి కదా, ఇప్పుడు వంద వరకు ఉంటాయి. అలాగే ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు చాలా ఈజీగా తప్పించుకోవచ్చు దీంట్లోంచి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సేఫ్టీ ఫైర్ సిస్టమ్ అనేది కూడా ఏర్పాటు చేయబోతున్నారట ఈ ఎల్ ఎల్హెచ్బి కోచ్లో. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మొత్తం మూడు వందల డెబ్బై రైళ్లలో ఈ అదనంగా మొత్తం ఈ కో కోచ్లను ఒక్కొక్క రైల్లో నాలుగు కోచ్లు ఏర్పాటు చేయబోతున్నారు. ప్రస్తుతం మొదటగా అయితే మొత్తం ఎనభై అంటే మొత్తం దశల వారీగా ఇరవై ఒక్క రైళ్ళు ఒకసారి, ఇరవై ఒక్క రైలు ఇలా దశల వారీగా పెడుతున్నారట. ప్రస్తుతం ఒక ఎనభై కోచ్లు అయితే సిద్ధం చేసి పెట్టారు కొత్త బోగీలు. అవి అతి త్వరలోనే ఈ రైలుకు అనుసంధానం చేయబోతున్నారు. జనరల్ బోగీల్లో ప్రయాణించే వాళ్ళకి కాస్తంత ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి.